వేణుగోపాల్, ఎలా ఉన్నావు? ఏంటి పరిస్థితి? ఎందుకు వచ్చింది ఎలాగా?
నేను పాస్పోర్ట్ కోసం, పాస్పోర్ట్ కోసం
ఉమ్. ఏంటి పాస్పోర్ట్ కోసం?
ఒంగోలు.
ఉమ్.
ఒంగోలుకి వెళ్తా అంటే
ఎప్పుడు?
నైట్.
ఆ, ఏ వయసులో అయింది నీకు? ఈ వయసు ఎంత నీకు?
నాకు ఇరవై ఒకటి సార్.
ఉమ్, ఉమ్,
ఇరవై.
ఉమ్. ఎక్కడికి వెళ్ళాలని పాస్పోర్ట్ ప్లాన్ చేసావు? ఎక్కడికి వెళ్ళాలని?
ఇతర దేశానికి వెళ్ళాలి.
అది ఎక్కడికి వెళ్ళాలని ఆలోచన? ఎక్కడికి వెళ్ళాలని?
యుఎస్సి, రష్యాకి.
ఉమ్. అమెరికాకి వెళ్ళాలని. మీ పేరన్నా?
వెంకటేశ్వర హిందీ అమ్మాయి పెద్ద పండుగ రోజు పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం రోజు పెద్ద పండుగ రోజు ఒంగోలు వెళ్తుంటే బరి కట్టడానికి వచ్చి కింద పడిపోయాడు అన్న.
ఏం జరిగింది అబ్బాయికి? ఉమ్, ఉమ్,
కింద పడిపోయాకి మాకు ఫోన్ వచ్చింది పన్నెండు గంటలప్పుడు.
ఉమ్,
ఫోన్ వచ్చి అంబులెన్స్ లో తీసుకెళ్లారని చెప్పి మేము వెళ్ళాము, మా భార్య నేను మా అమ్మ.
ఉమ్,
ఆడికి వెళ్తే వాళ్ళు అన్నారు ఇక్కడ లాభం లేదు, పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పి వాళ్ళే అంబులెన్స్ వేసి వెళ్ళి వచ్చేసారు.
ఉమ్,
మా దగ్గర డబ్బులు లేదు, డబ్బులు లేకపోతే ఐదు వందలు ఉంటే అంబులెన్స్ అతనికి ఇచ్చి ఎమర్జెన్సీ హాస్పిటల్ చేయించాం.
ఉమ్,
ఆ సార్ మాట్లాడితే ఎమర్జెన్సీ చంద్రశేఖర్ సార్ లాభం లేదు, తొంభై తొమ్మిది శాతం అయిపోయింది, పది శాతం ఉంది, చెన్నై కానీ గుంటూరు కానీ మంగళగిరి కానీ హైదరాబాద్ కానీ తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పాడు ఆ పెద్ద సార్.
ఉమ్, ఉమ్,
మా పెద్దోళ్ళు మేము పెట్టి దండాలు పెట్టి ఆ సార్కి ఎట్ట బతికిన మీరే సత్యం మీరే అయ్యా, మేము మాకు ఎక్కడ తెలియదు అని చెప్పి ఆ సార్ దండం పెట్టి సరే చేస్తామని చెప్పి రెండో రోజు చేశారు.
ఉమ్,
రెండో రోజు చేసి ఆడ మూడు నెలల పదిహేను రోజులు ఉన్నాం సార్. కొద్దిగా రికవరీ మూడు నెలల పదిహేను రోజులు మరి యాక్సిడెంట్ కాబట్టి హోల్ వేసారు. ఆ హోల్ ఇక్కడ వేసేసి ఆరు నెలల తర్వాత ఈ ఫోన్ చేస్తాము అని చెప్పారు. ఫోన్ ఆడే ఉంది, ఫోన్ చేస్తామని చెప్పి ఆరు నెలల తర్వాత నెల నెల పిల్లలకి చెకప్ చేసుకుంటా వస్తాను. ఆరు నెలల తర్వాత ఆడికి వెళ్ళి వెళ్తే ఆ సార్ అన్నాడు, ఈ ఆపరేషన్ చేస్తా కేజీ నుంచి ముప్పై వేలు అన్నారు. ఒక కేజీ రెండు అరవై వేలు తీసుకో చేసేస్తాం అని చెప్పారు. చేయగానే ఒక ముప్పై వేలు ఇచ్చాం, ఒక వేలు వేపిద్దామని పాత ఒకటి ఎన్నుకుంటే చేస్తాను నేను చెప్పి దండం పెట్టాను. సరే అని చెప్పి రూమ్లో తీసుకెళ్ళారు ఆపరేషన్ చేయండి. ఆ పైపు అనేది మొత్తం మంది పైపు పాల ఆ పాప వేలకి ఆ సార్ అన్నాడు, ఈ రెండు సార్లు ప్రాబ్లం వచ్చింది, చెన్నై కానీ హైదరాబాద్ కానీ లేకపోతే నాకు తెలిసిన అతను రిమ్స్ రిమ్స్ అతను అన్నాడు మన ఒంగోలులో, ఆడికి వెళ్ళి కనుక్కోండి ఆయన ఏం చేస్తాడు అని చెప్పి ఆ సార్ ద్వారాగా రిమ్స్కి వెళ్ళి రిమ్స్కి వెళ్తే ఆ రిమ్స్ ఆయన ఉన్నాడు, రెండు సార్లు వచ్చింది ప్రాబ్లం, ఆ పైపు మా దగ్గర లేదు, పదిహేను వేలు ఇస్తే ఆర్డర్ పెడితే రెండు వారానికో పది రోజులు వచ్చింది అని చెప్పారు రిమ్స్. ఇంక లాభం లేదనుకుని చిన్నగా ఆయన దగ్గర అప్పుడు కాగితం రాసుకొని చిన్నగా పోయాము. ఇక్కడ పల్లిపాలెం బంగారయ్య పుల్లి బంగారయ్య ద్వారా మా దగ్గర డబ్బు లేకపోతే ఆయన కారు తొమ్మిది వేల రూపాయల కారు పెట్టి ఆ పుల్లి బంగారయ్య కాపే చెన్నై
నువ్వు లేచి కూర్చోలేవా? కూర్చుంటావు. నీకే నువ్వు చేస్తావా? జస్ట్ అట్లా కూర్చోగలడు, కూర్చోగలడు, అన్నం తింటాడు.
కూర్చొని అన్నం తింటాడు.
చెప్పు వేణుగోపాల్, ఏం కావాలి నీకు?
కొంచెం నడిస్తే చాలు సార్.
పరిగెడతావా తర్వాత? నువ్వు అట్లా వేగంగా వెళ్ళే బరిని గుద్దావు.
తమ్ముడు దేవుడు
వే వేగంగా అవసరం లేదు, ఇంకా వేగంగా లేదు సార్, ఇంకా నార్మల్గా వెళ్తాం.
నెమ్మది నెమ్మదిగా వెళ్ళుంటే ఆ రోజు అయి ఉండేది కాదుగా. నార్మల్గా వెళ్తావా? చాలు, ఆ కనువిప్పు కలిగితే చాలు. దేవుడు మంచి మార్గం చూపిస్తాడు. నీకు మళ్ళీ హెల్ప్ చేయడానికి చాలా మంది ముందుకు వస్తారు. ఆ సహాయం తీసుకున్న తర్వాత నువ్వు మళ్ళీ తిరిగి ఇలాంటి పొరపాట్లు చేయకుండా.
ఎవరు మళ్ళీ అసలు.
చూసావు కదా ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు.
నన్ను ఒక పూట తింటే ఒక పూట లేదు, తెచ్చుకుంటే తినాలి, లేకపోతే లేదు. ఈ అప్పుల వచ్చి పైన పడుతున్నారు, ప్రాణాలు చేస్తున్నారు, మా డబ్బులు కట్టండి మా డబ్బులు కట్టండి. అప్పుడు మందు కూడా తెచ్చుకుని అందరూ దీన్ని సద్దాం అనుకున్న వాళ్ళు.
అయ్యో ఎందుకు చచ్చిపోతే
ఏం చేద్దాం ఈ అప్పులు లేకపోతే ఇంట్లో ఏం
అది పరిష్కారం అవ్వదు కదమ్మా.
పరిష్కారం అవుతుంది కానీ
చేద్దాం? ఏ యాడికి వెళ్ళినా న్యాయం కాబోతుంది కదయ్యా, ఏ సాగుని ఏం చేయాలి?
దారి ఖచ్చితంగా దొరుకుతుంది, దానికి మార్గం.
అది కాదయ్యా, యాడికి వెళ్ళినా న్యాయం కాదు పోతుంది.
కష్టాలు పోయి చనిపోతే ఎవరు బతకరు, అందరికీ తలా కష్టం ఉంటుంది.
అందరూ కష్టం, ఇదో కష్టం అయ్యా. ఎదిగిన బిడ్డ.
నిజమే.
కుట్లు కానొస్తాయి బారుకి
లేపితే లేచి
వద్దులే.
బారు అప్పుడు తీసి పోతే ఎలుగు ఎక్కింది, స్టీల్ ఎక్కింది. పాప పెద్ద సార్ బతికించింది కనెక్షన్ సార్ చంద్రబాబు.
నీకేం కావాలి? నీకు ఏం చేస్తే నువ్వు మళ్ళీ తిరిగి మాతో పాటు కలిసి పరిగెడతావు చెప్పు, ఏం కావాలి?
ఏమిటి సార్, నా పేరు వేణుగోపాల్, నా పేరు కుందేటి వేణుగోపాల్. నాకు ఈ రెండు ఎముకలు వేపిస్తే చాలు సార్, లేచి పరిగెడతా. మా కష్టం చెప్పేస్తాను ఆయన. ఈ రెండు వేపిస్తే ఈ గొంతుగా ఆపరేషన్ వేస్తారు, పైపు వేసి రెండు ఎముకలు వేపించేసి వేపిస్తే ఇది కళ్ళ ఇట్లా మూసుకోకుండా చేసుకుంటాయి కదా, ఈ సట్టుండలికి ఎముకలు లేకపోతే తెరుచుకుంటాయి కదా ఎముకలు, లేకపోయేకి రెండు సట్టలు పడిపోయి వేస్తే ఇట్లా తిరుగుకుంటూ పైకి వెళ్ళిపోతుంది.
ఓకే.
అలాగే అప్పుడు తెరుచుకుంటాయి కళ్ళు ఆటోమేటిక్గా.
నొప్పి.
అది సార్.
మరి చూశారు కదా, వేణుగోపాల్ ఒక చిన్న పొరపాటు వల్ల తన జీవితంలో జరిగినటువంటి ప్రమాదకరమైనటువంటి విషయం. తను నుదుటి మీద ఉన్నటువంటి రెండు ఇంపార్టెంట్ ఎముకలను కోల్పోయాడు. ఈ రోజు ఆ ఎముకలు లేకపోవడం వల్ల కళ్ళు ఆటోమేటిక్ గా క్లోజ్ అయిపోతుంది, లేచి నడవలేకపోతున్నాడు. ఇంటిల్లపాది ఇతనికి సహాయం లేకపోతే ఇతనికి ఎటువంటి కార్యక్రమాలు జరగవు. వాళ్ళకి ఈ కుర్రోడికి సహాయం చేయడం కోసం కుటుంబం మొత్తం వాళ్ళ పనులన్నీ ఆపేసుకొని పిల్లలు చదువులు సాక్రిఫైస్ చేసి ఇతని కోసమే ఇంట్లో కూర్చొని ఇంటి ఇంటి పట్టు నుండి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ కుర్రోడికి ఇతని ఆశలు చూడండి, పాస్పోర్ట్ కూడా రెడీ చేసుకొని ఇతను ఫారిన్ కంట్రీకి వెళ్ళి మంచిగా బతకాలని చెప్పి మంచి కెరీర్ కోసం చాలా చక్కగా ప్లాన్ చేసుకున్నాడు. కానీ అతివేగం ఇతన్ని మంచాల మీద పడేసింది. మీరు కూడా ప్రేక్షకులు కూడా తను చేసిన పొరపాటును కూడా క్షమించి తనకి ఏదో ఒక విధంగా సహాయం చేసి తను లేచి అందరిలాగా మనలో ఒక బిడ్డలాగా మళ్ళీ తిరిగి మనతో పరిగెత్తాలని, మనతో నడవాలని కోరుకుంటూ కొంచెం మీరు కూడా సహాయం చేయండి. మా వంతు సహాయం కాదు ఇది, మా వంతు బాధ్యతగా చేసాం. మళ్ళీ ఇతను ఈ కంట్రీకి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఇది కొత్తపట్నం గ్రామం. వీళ్ళందరూ కూడా ఇట్లా బంతులు తయారు చేసుకొని జీవనోపాధి ఏర్పాటు చేసుకున్నారు. కడు పేదరికంలో ఉన్నప్పటికీ కూడా నిజాయితీతో కూడా జీవన విధానాన్ని కొనసాగు కొనసాగిస్తున్నారు. అంటే ఎలాంటి ప్రలోభాలకి గురి కాకుండా, దొంగతనాలు అట్లాంటివి లేకుండా నిజాయితీగా రెక్కల కష్టంలో బొంతలు తయారు చేసుకొని అమ్ముకోవడం, అదేవిధంగా ఈ పాత ఇనుప సామాన్లు, ఉల్లిపాయలు ఎట్లా అమ్ముకుంటూ నిజాయితీ చూస్తున్నారు.
సరే సార్.
అలాంటి వారికి ఇలాంటి కష్టాలు కూడా వచ్చాయి. సరే, ఇంకా అది అందరూ చెప్పేది కాదు, దాదాపుగా దేశంలో ఎంతో పేదరికం ఉన్నది. ఎన్నో ప్రభుత్వ సంస్థలు కానీ మా సామాజిక సేవా సంస్థలు కానీ ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఈరోజు నిజం టీవీ వారు కూడా గమనించారు. ఇక్కడ ఈ విలేజ్ అన్ని తిరుగుతూ ఎక్కడైతే పేదరికం ఉందో, ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ గమనిస్తూ ఈరోజు నిజం టీవీ వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చి మమ్మల్ని కూడా మాకు కూడా విషయం తెలియజేశారు. సరే, ఇక పూర్తి సహాయం వాళ్ళకి అందించే క్రమంలో మేము అంటే ఆలోచన విధానాన్ని మొదలుపెట్టాము. సరే, ఒక నెలకు కావాల్సిన ప్రొవిజన్స్ అవి ఇస్తూ ఒక నెలకు కావాల్సిన వాళ్ళకి మెడికల్ కి కొంత అమౌంట్ సహాయం చేస్తున్నాము. వీళ్ళు కూడా ఈ ఉపాధి కోసం వీళ్ళు చేసే దీనికోసం కొంచెం మేము కూడా సహాయం చేసి తద్వారా సమాజంలో ఇలాంటి చాలా పేదరికం ఉండి ఇబ్బందులు పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక ఆ విషయాన్ని దశ దిశ నిర్దేశంగా ఈ నిజం టీవీ వాళ్ళు తెలియజేస్తున్నారు. దానికి స్పందించి కూడా పేదరిక నిర్మూలన సంస్థల్లో ఒక భాగంగా మేము సైతం అంటూ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా చేయూత ఇవ్వాలని కోరుతున్నాం. మేము కూడా వాళ్ళకి కేవలం ఈ నెలకు కావాల్సిన గ్రాసమే కాకుండా వాళ్ళకి కొంత ధైర్యాన్ని ఇచ్చి ఏదైనా భవిష్యత్తులో ఏదైనా సహాయం చేస్తానికి మేము కూడా ముందుంటామని తెలియజేస్తాం.
వీడియో ద్వారా వీళ్ళకి ఒక ఖచ్చితమైన గమ్యం దారి దొరికిద్దని భావిస్తున్నాము మేము. దానికోసం మేము ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళకి ఒక దారి దొరికిద్దనే భావంతోనే ఉన్నాము.